అందరికీ నమస్కారం. నేను సుధాని. ముందుగా మీ అందరికీ తెలుగు నూతన సంవత్సరాది ugadi శుభాకాంక్షలండి. ugadi రోజు ugadi pachadi అన్ని ప్రాంతాల్లో చేసుకున్నా ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటాం కదా. మా ప్రాంతంలో మేము చేసుకునే పద్ధతి, ముందు రోజే వేప పువ్వు కొమ్మల నుంచి వేరు చేసి వీడియోలో చూపిస్తున్న పద్ధతిలో పువ్వు రెక్కలు వేరు చేసి పెట్టుకుంటాము. అలా రెడీ చేసుకున్న వేప పువ్వు ఇది. తర్వాత దీనిలోకి కొత్త చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టాను. అలాగే తురిమిన బెల్లం నాలుగు టేబుల్ స్పూన్లు, ఉప్పు, ఉప్పు బదులు సైంధవ లవణం కూడా వేసుకోవచ్చు, కొత్త కారం, ఒక పెచ్చు కొబ్బరి కోరు, అరటిపళ్ళు, వేపిన శనగపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు కదా అది, ఒక మామిడికాయని చిన్న ముక్కలుగా తురిమి కానీ లేకపోతే తరిగి కానీ తీసుకోవాలి. ముందు చింతపండు ఒక గ్లాసు రసం ఉండేలా పిండి రసం తీసుకోవాలి. తర్వాత కోరుకున్న బెల్లం, ఉప్పు, కారం, కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కోరిన కొబ్బరి కోరు, ఒక కప్పు పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసి కాస్త పౌడర్గా చేసి అది, అలాగే దీనిలోకి రెండు అరటిపళ్ళు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి రెడీ చేసుకున్న వేప పువ్వుని ఒకసారి బాగా కడిగి ఇందులో వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. అవసరమైతే కాస్త నీళ్లు కూడా వేసి కలుపుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుని అప్పుడు తింటాము. షడ్రుచులతో కూడిన ఈ ugadi pachadi మన పూర్వీకులు ఇప్పుడు వేసవకాలం మొదలైనప్పుడు మనకి కాలం మార్పుతో పాటు రకరకాల ఇన్ఫెక్షన్స్, అనారోగ్య సమస్యలు వచ్చినా వాటిని నివారించుకునే ఇమ్యూనిటీ మనకు రావడం కోసం ఈ విధంగా రూపొందించారు. తప్పకుండా అందరూ చేసుకొని తిని సర్వశుభాలు పొందాలని ఆశిస్తూ thank you for watching.